హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు చిలకడ దుంప బియ్యం పిండితో ఇలా ఒకసారి గారెలు వేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ట్రై చేశారండి ఈ విధంగా? నార్మల్గా చిలకడ దుంప ఉడకబెట్టుకుని తింటాము, లేదా బెల్లం పాకంలో వేసుకుని తింటాం కదా. ఎప్పుడు వడలు ట్రై చేసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ వడలనింది ఉత్తినే తినేయచ్చు, టొమాటో కిచప్తో అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, లేదా ఏ చట్నీతో అయినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా ప్రిపేర్ చేసుకునే చిలకడ దుంప గారెలు తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా చిలకడ దుంపలకి ఇలా చివర్ల కట్ చేసుకుని బాగా కడుక్కొని కుక్కర్లో వేసుకుని అవి ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ పెట్టుకోవాలి. చిలకడ దుంపలు బాగా చల్లారిన తర్వాత ఇలా స్కిన్ తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తురుముకోవాలి. లేదా ముక్కలేమీ లేకుండా మీరు మెత్తగా కలుపుకున్నా కూడా పర్వాలేదండి. ఇలా తురుముకున్న తర్వాత దానిలోకి హాఫ్ కప్ వరకు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. నేను తీసుకున్న చిలకడ దుంప క్వాంటిటీకి ఇంకొక త్రీ స్పూన్స్ వరకు బియ్యం పిండి అనేది పడిందండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, దానితో పాటే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో ధనియాల పౌడర్, టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేశానండి. కారానికి ప్లేస్లో మీరు పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే పిల్లలకి ప్రిపేర్ చేసినప్పుడు మాత్రం కారం యాడ్ చేయండి. పచ్చిమిర్చి తగులుతూ ఉంటే వాళ్ళు పెద్దగా ఇంట్రెస్ట్గా తినరు కాబట్టి. తర్వాత ఒక త్రీ స్పూన్స్ వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే కొత్తిమీర, దానితో పాటే కరివేపాకును కూడా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. పౌడర్స్ అన్నీ ఒకసారి మొత్తం చిలకడ దుంప పేస్ట్కి బాగా పట్టేలాగా కలుపుకుని లైట్గా వాటర్ని యాడ్ చేసుకుని ఇలా పిండిలాగా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా. తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకుని మనకి కావాల్సినంత సైజులో ఇలా చిన్ని చిన్ని వడల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చిలకడ దుంప అనేది మనకి ఈ సీజన్లోనే దొరుకుతుంది కదండి. ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ అయితే దొరుకుతాయో, ఏ వెజిటబుల్స్ అయితే దొరుకుతాయో అవి కంపల్సరీగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినాలి కదా. ఉడకబెట్టిన దుంపలు తినడానికి పిల్లలు పెద్దగా ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టండి. కొంచెం టొమాటో కెచప్ వేసి ఇచ్చేస్తే కనుక చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే. ఇలా అన్ని వడలు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రై కోసం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని స్టవ్ హైలో పెట్టుకుని ఆయిల్ బాగా మరిగించుకోవాలి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత మాత్రమే మనం వీడియోలో చూపిస్తున్న విధంగా టర్న్ చేసుకోవాలండి. అలానే ఇంకొక విషయం ఏమిటంటే ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసారనుకోండి మొత్తం కలిసిపోతాయి, అస్సలు బాగా రావు. కాబట్టి ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకుని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయాయి ఎంతో టేస్టీగా ఉండే చిలకడదుంప గారెలు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. క్లైమేట్ చల్లగా ఉంటుంది కాబట్టి ఈవినింగ్ టీ టైంలో ఇలా వేడివేడి గారెలు వేసుకుని తింటూ టీ తాగుతూ ఉంటే భలే ఉంటుందండి. మరి మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చాయా గారెలు? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.